అందరికీ నమస్కారము. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది డ్రిప్ పైపులు చూడండి. ఈ పైపులు వచ్చేసి పసుపు పంట పండించడం కోసము వేసుకున్నాము. డ్రిప్ పైపుల ద్వారా నీళ్ళు ఇవ్వడము జరిగింది. ఈ పసుపు పంటకు వచ్చేసి ఇక్కడ డ్రిప్ సిస్టము ఉంది చూడండి. చూడండి ఇక్కడ ఉన్నాయి చూడండి పైపులు. అలాగే ఇటు సైడు ఇటు సైడు ఇక్కడ చూడండి, ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ కూడా ఉంది చూడండి. చూశారు కదా, చూడండి పైపులు అయితే ఉంటాయి కదా. అలాగే ఇక్కడ కనపడుతుంది కదా వాళ్ళు చూడండి, ఇవి వచ్చేసి వాళ్ళు అక్కడ కూడా ఉండదు. అలా చూడండి పంట అయితే ఇప్పుడు ఇంకా ఆకు అయితే కోస్తారు, ఒక నాలుగు రోజుల్లో కోస్తారు. దానికోసము ఇప్పుడు మేము పైపులు అయితే బయటికి తీసేసాము చూడండి. పైపులు మొత్తము బయటికి తీసాము చూడండి. అలాగే అక్కడ కూడా కాలువ కూడా ఉంది, ఆ కాలువలు కూడా వేసుకున్నాము. ఇది వచ్చేసి ముప్పై సెంట్లకు ఉన్న పైపులు వచ్చేసి ఈ ఈ పక్కల వేసుకున్నాము. అటు సైడ్వి అక్కడ కాలువ ఉంది, ఆ కాలువలో వేసుకున్నాము. ఇప్పుడు పంట ఆకు కోసేటప్పుడు పైపులు తీసేసిన తర్వాత ఆకు కోపించుకుంటే మంచిది. లేదనుకుంటే మనకు ఈ పైపులు అయితే కట్ చేసేస్తారన్నమాట. కొడవలతో కోసేటప్పుడు ఇంకా చాలా చోట్ల పైపులు అయితే కట్ అయిపోవడము జరుగుతుంది. మళ్ళా ఈ పైపులు వేరే పంటకు వేసుకునేటప్పుడు జాయింట్లు ఇవన్నీ వేసుకోవడము చాలా కష్టంగా ఉంటుంది. అదే కనుక అదే ఇప్పుడు పైపులు తీసేసే మనము ఆకు కోపించుకుంటే చాలా బాగుంటుంది, సులభంగా ఉంటుంది. అలాగే పని కూడా తొందరగా అవుతుంది. దానికోసమే మీకు ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. మేమైతే ఈ పంటకు పసుపు పంటకు చూడండి ఇక్కడ కాలువ కూడా పెట్టుకున్నాము. ఎప్పుడైనా మనము పచ్చిపేడ అయితే తీసుకొచ్చి పంటకు వే ఇస్తాము వేస్తాము. అలాంటి సమయంలో దానికోసము కాలువ పెట్టుకున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఒక మూడు తడిలు డ్రిప్ పైపుల ద్వారా ఇచ్చి ఒక తడి కాలువ ద్వారా కూడా ఇస్తుంటాము. ఈ విధంగా చేస్తుంటాము. ఎప్పుడైనా సత్వ వేసినప్పుడు కూడా, అంటే కంపోస్ట్ ఎరువులు వేసినప్పుడు ఈ విధంగా కాలువ ద్వారా నీళ్ళు ఇవ్వడము జరుగుతుంది. దానికోసము ఒక రైతు తాను చెప్పాడు ఈ విధంగా, ఆకు కోసేటప్పుడు మనము పైపులు తీసేసి కోపించుకుంటే మంచిది అని చెప్పారు. పైపులు అయితే కట్ చేసేసారు. అంటే ఎలాగైనా ఎంత చూసుకొని చేసుకుంటే కూడా పైపులు అయితే అక్కడక్కడ కట్ చేయడము కట్ చేసేస్తారన్నమాట.
దానికోసమే మళ్ళా ఒక ఇద్దరిని పైపులు తీపిచ్చడము జరిగి తర్వాత ఎత్తేసిన తర్వాత మళ్ళీ కోపించడము జరిగింది. ఇద్దరిని పిలుచుకొచ్చి మళ్ళీ పైపులు తీసేసి చేశారన్నమాట. చూడండి, ఎవరైనా కూడా పసుపు పంట పండించే రైతులు, డ్రిప్ సిస్టమ్ ఉన్న రైతులు పైపులు తీసేసి ఆకు అయితే కట్ చేయించు ఆకు కట్ చేయించుకోండి ఈ విధంగా. దానికోసమే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. చూశారు కదండి, పంట అయితే మొత్తము అయిపోయింది. ఇంకా లాస్ట్ తడి ఇచ్చి ఇస్తున్నాము, నీళ్ళు ఇస్తున్నాము. అదే చూడండి, ఇటు సైడ్ వచ్చేసి కాలువలో అక్కడ ఉంది చూడండి పైపులు, పైపు నీళ్లు రావడం కోసము అక్కడ ఉంది చూడండి వాళ్ళు. చూడండి, ఇవన్నీ మనము నీళ్ళ మడవలు పెట్టుకున్నట్టువి. చూశారు కదండి, చూశారు కదండి. ఇక్కడ ఇప్పేసే వాళ్ళు ఇక్కడ నీళ్ళు మొత్తము నీళ్ళు కట్టుకున్న దానికి ఈ విధంగా పెట్టుకున్నాము. అలాగే దీంట్లో డ్రిప్ సిస్టమ్ కూడా వేసుకున్నామని చెప్పాను కదా, చూపించాను కదా అటు సైడు. చూశారు కదా, పైపులు తీసేసిన తర్వాత ఆకు కట్ చేపించుకోండి. వేరే పంటకు డ్రిప్ డ్రిప్పులు ఆ పైపులు వేసుకున్నప్పుడు మనకు ఎటువంటి జాయింట్లు వేసుకోవడము ఇవన్నీ జరగకుండా అలాగే పైపులు అయితే వేసేస్తే సరిపోతుంది. ఓకే అండి, బాయ్. ఈ పసుపు పంటకు కూడా పచ్చిపేడ అయితే వేసాము. అలాగే ఇక్కడ కనపడుతుంది కదా, ఈ వరి పంటకు కూడా పచ్చిపేడ కూడా వేసా, దీన్ని కూడా వేసాము. పసుపు పంటకు కూడా పచ్చిపేడ వేసాము. పచ్చిపేడ వేసిన తర్వాతే పంట అయితే చూడండి ఈ విధంగా ఉంది. ఇంకా ఒక షార్ట్ వీడియోలు కూడా చూపించాను. ఇంకా పసుపు కొమ్ములు అవి కూడా మీకు చూపిస్తాను, ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఈ విధంగా చూడండి, పైపులు అయితే మనము తీసేయాలన్నమాట. ఇదైతే ఇక్కడ అక్కడ జాయింట్ అయితే తీయలేదు, తీసేసి లాగేస్తాను. ఇదండి జామ చెట్టు చూడండి, మా జామ చెట్టు ఈ విధంగా చుట్టేసి ఇలాంటి పాత గుడ్డ ఉంటుంది కదా, పాత చీర, ఆ చీరతో మొత్తం దాంట్లో కోసేసిన తర్వాత ఈ విధంగా కట్ చుట్టు పెట్టుకుంటే మళ్ళీ వేరే పంట పండించడం కోసం ఉపయోగపడుతుంది. వేరుశనగ కానీ లేదనుకుంటే ఏం ఇంకా పసుపు కానీ పప్పాయ కానీ అరటి కానీ ఇలాంటి పంటలకైతే మళ్ళీ వేసుకున్న దానికి ఉపయోగపడతాయి పైపులు అయితే. ఓకే అండి, చూశారు కదండి.
చూశారు కదండి, ఇక్కడ నీళ్ళు మడవ పెట్టాను కదా, ఇప్పుడు వెనక్కి వచ్చి చూస్తున్నాను నీళ్ళు వచ్చాయా లేదా అనేసి. ఈ విధంగా నీళ్లు కట్టుకొని ఇంకా ఆకు కోపించుకొని పసుపు పంట తీసేస్తాం అన్నమాట. ఓకే అండి. నీళ్ళు ఎందుకు కడుతున్నామంటే ఈ మాదిరిగా కాలువ ద్వారా నీళ్ళు కట్టేస్తే ఒక రోజులో కట్టేయచ్చు, దానికోసమే. ఇంకొక విషయం ఏంటంటే డ్రిప్పుల ద్వారా కట్టించినప్పుడు అక్కడక్కడ గ్యాపులు వస్తాయన్నమాట. పైపులు కొంచెము దూరంగా ఉన్న చోట గ్యాపులు వచ్చి నీళ్ళు అయితే తగలవు అన్నమాట. దానికోసమే రెండు రోజులు పెట్టాల్సి ఉంటుంది డ్రిప్ పైపుల ద్వారా అయితే. దానికోసమే ఇప్పుడు నీళ్ళు కట్టేసిన తర్వాత ఆకు కట్ చేపించుకొని పసుపు పంట తీసేస్తాము అన్నమాట, తీసేస్తాము. ఓకే అండి, బాయ్ అండి. ఇదిగోండి ఇక్కడ వరి పంట పండిస్తున్నాము. అలాగే ఇది వచ్చేసి పొట్టల కోసము షెడ్ వేసుకున్నది. ఇక ఇక్కడ అయితే వరి పంటకు ఇటు సైడు పోతున్నాయి చూడండి నీళ్ళు. అటు సైడు ఇంకొకటి బోరు ఉంటే అటు సైడు పసుపు పంటకు కడుతున్నాను. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం కోసమే మీకు ఈ వీడియో చేశాను. బాయ్ అండి. చూడండి మా మాడి చెట్టు.